ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో నేడు కళ్యాణదుర్గంలో ప్రత్యేక బలగాలు కళ్యాణదుర్గం డివిజనల్ డీఎస్పీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో కవాతు నిర్వహించారు. కళ్యాణదుర్గం పట్టణంలో డీఎస్పీ బి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఎన్నికల నేపథ్యంలో భాగంగా ప్రత్యేక పోలీసు బలగాలు కళ్యాణదుర్గం ప్రధాన రహదారుల్లో కవాతు నిర్వహించారు. ఎన్నికలు స్వచ్ఛందంగా జరగాలని పోలీసు బలగాలతో పట్టణ ప్రధాన రహదారుల నుంచి ఎంపీడీఓ కార్యాలయం నుండి ప్రధాన టీ సర్కిల్ కూడలి నుంచి వాల్మీకి సర్కిల్, ఆర్డిటి హాస్పిటల్ వరకు కవాతు నిర్వహించారు పోలీసు బలగాలు ఈరోజు కళ్యాణదుర్గం పట్టణంలో. ఈ సందర్భంగా డిఎస్పి శ్రీనివాసులు మాట్లాడుతూ స్వేచ్ఛాయుత వాతావరణంలో నిర్భయంగా ఓటు హక్కును వినియోగించుకోవాలని డిఎస్పి సూచించారు. ప్రశాంతమైన ఎన్నికల కోసం పకడ్బందీ ఏర్పాట్లు చేశామన్నారు. కర్ణాటక సరిహద్దు గ్రామాల్లో చెక్పోస్టులు ఏర్పాటు చేసి తనిఖీలు పక్కాగా నిర్వహిస్తున్నామని ఆయన చెప్పారు. పోలీసు బలగాలతో పాటు కళ్యాణదుర్గం ఆర్డీఓ రాణి సుస్మిత కవాతులో పాల్గొన్నారు. ఆమె మాట్లాడుతూ ఎన్నికలు జరిగే ప్రశాంతంగా ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలని ప్రజల్ని కోరారు.
ఈరోజు మన కళ్యాణదుర్గం వన్ ఫిఫ్టీ ఫోర్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో with the help of C A P F and మన స్టేట్ పోలీస్ ఒక ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది, as a part of SVEEP voter awareness as well as fearless voting చెప్పడం కోసం. సో ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క ఓటు హక్కుదారుడు కూడా తన ఓటు హక్కుని నిర్భయంగా వినియోగించుకోవాలి అనే మెసేజ్ మనం సొసైటీకి ఇవ్వడం కోసం ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఇవాళ కళ్యాణదుర్గం హెడ్ క్వార్టర్స్ నందు ఆర్డీఓ మేడం గారి యొక్క ఆధ్వర్యంలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ఈ ఫ్లాగ్ మార్చ్ యొక్క ప్రధాన ఉద్దేశం ప్రజలు ఓటింగ్ రోజు నిర్భయంగా, స్వేచ్ఛగా ఓటింగ్ కేంద్రానికి వెళ్ళి వాళ్ళ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడానికి, వాళ్ళలో పోలీసులు ఉన్నారు, మాకు ఎలాంటి అపాయం లేదు, మేము స్వేచ్ఛగా మా యొక్క ఓటు హక్కును వినియోగించుకోవచ్చు అనే మనోధైర్యాన్ని మార్చ్ ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ కళ్యాణదుర్గం అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో సమస్యాత్మక ప్రాంతాలలో కూడా కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్స్ నిర్వహిస్తున్నాం. పదిహేడు ఇంటర్ స్టేట్ బార్డర్ చెక్ పోస్టును కూడా already twenty four into seven నిర్వహిస్తూ ఉన్నాం. ఇప్పటికే దాదాపుగా ఒకటిన్నర కోటి రూపాయలకు సంబంధించి ఇంకా ఎక్కువనే క్యాష్ను సీజ్ చేయడం, అదేవిధంగా ఈ ఎన్డీపీఎల్ లిక్కర్ ఏదైతే మన కర్ణాటక నుంచి వస్తుందో వాటిని కూడా ఎక్కువ మొత్తంలో సీజ్ చేయడం జరిగింది. సో ప్రజలందరికీ కూడా మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, ఈ ఓటింగ్లో స్వేచ్ఛగా పాల్గొని తమ ఓటు హక్కును ఉపయోగించుకోవాలని, అదేవిధంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడినట్లయితే వారిపై కఠినమైనటువంటి చర్యలు పోలీసులు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. Thank you.
అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి కళ్యాణదుర్గ సమాచారం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.